వైష్ణవి ప్రసాద్ గారికి గోసేవ చేయడం అంటే చాలా ఇష్టం. ఈ గోవుల్ని, ఈ ఆవుల్ని సొంత బిడ్డల్లాగా ఆయన చూసుకుంటారు. సో అక్కడికి కూడా నేను వచ్చాను, ఒకసారి లోపలికి వెళ్దాం. నమస్తే అండి.
నమస్తే అండి.
ఏంటి మీ ఫ్యామిలీ మెంబర్స్ లాగా వీటిని చూసుకుంటారట?
అంటే మనం ఎంత అభిమానిస్తే దానికి రెండింతలు ప్రేమ కురిపిస్తాయి గోవులు.
ఓకే, వీటికి పేర్లు కూడా పెట్టారా ఏంటి?
దీని పేరు ఇప్పుడు సాకే.
సాకేత్. పిలిస్తే పలుకుతాయా?
ఇది మాధవ్. ఇంకా వీటికి అలవాటు కావాలి, ఇప్పుడే అవుతున్నాయి.
మాధవ్.
ఇది మాధవ్. ఇప్పుడు ఇది చూడండి, దీని పేరు నక్షత్ర. ఇది చాలా చిన్నప్పటి నుంచి నా దగ్గర పెరిగింది అన్నమాట. ఇది ఈ ఆవు, దీని పేరు నక్షత్ర.
ఓకే, మీ వాయిస్ గుర్తుపడతాయి ఇవి.
ఇది <laughs> గుర్తుపడతాయి బాగా, చెవులు చెవులు ఆడిస్తాయి. ఇప్పుడు దాని పేరు చూడండి, పెద్ద ఉందా, అది మందారం అనగా దాని చెవులు వెనక్కి వెళ్తాయి అన్నమాట.
నేను పిలిస్తే పలుకుతుందో చూస్తాను.
మీరు పలకండి.
మందారం అంటే చూస్.
అయ్యే మందారం, ఏమైందమ్మా మందారం?
ఓ
చూసారా, ఇది కస్తూరి దీని పేరు.
చెవులు.
ఏమైందన్నా ఎందుకు ఏడుస్తుంది? ఇది చూడంగానే ఏడుపు వచ్చేస్తుంది దీనికి, కళ్ళ కళ్ళమ్మ నీళ్ళు వస్తుంది దీనికి.
ఎందుకండి?
ఎందుకంటే దీనికి ప పలకరింపు ఎక్కువ కావాలన్నమాట.
ఆహా,
దీన్ని పలకరిస్తూ ఉండాలి, మాట్లాడుతూ ఉండాలి. దీనికి కాస్త దూరం ఉన్నాయంటే
అంటే రోజు వీటికి టైం కేటాయిస్తారా మీరు ఖచ్చితంగా?
ఎంతో కొంత సమయం వీటితో. పొద్దున మాత్రం ఎర్లీ మార్నింగ్ ఉంటా, సిక్స్ థర్టీ సెవెన్కి వాటి దగ్గర కాసేపు ఉంటాం, అరగంట. ఇది ఒక ఐదు నిమిషాలు అవగానే కళ్ళమ్మ నీళ్ళు పెట్టేసుకుంటుంది.
వాటర్ వచ్చేసాయి.
నీళ్ళు వచ్చేస్తాయి దానికి, కళ్ళమ్మ నీళ్ళు వచ్చేస్తుంది దీనికి వెంటనే.
మీరు వచ్చారన్న దాన్ని తన ఆనంద బాష్పాలు.
అంటే ఆనందం అన్నమాట వాటికి.
అవునవును, ఏడ్చేస్తుంది ఏడ్చేస్తుంది. అంటే మీరు పలకరించగానే అది మీ మాట విని దానికి
వాటికి ఏనన్నా ఏమైంది కష్టం, ఎందుకు ఏడుస్తున్నావు, ఎందుకు ఏడుస్తున్నావు, ఏడవకున్నా ఏడవకురా నన్ను నన్న మందారం ఒకసారి పైకి దిగు నాన్న, ఇటు మందారం ఇటు చూడు, ఇటు చూడురా
ఒక్కొక్క ఆవుతో వైష్ణవ్ ప్రసాద్ గారికి చాలా అటాచ్మెంట్ ఉంది. చూసారు కదా, జస్ట్ పలకరిస్తేనే వాటర్ వస్తున్నాయి ఐస్లోంచి.
నక్షత్ర ఇటు తిరుగు.
సో అంత ఆప్యాయంగా వీటిని చూసుకుంటున్నారు వైష్ణవ్ ప్రసాద్ గారు. ఇంకోటి ఏంటంటే ఇవి ఈ ఆవు పాలను ఇక్కడ చుట్టుపక్కల వాళ్ళందరికీ ఫ్రీగా డిస్ట్రిబ్యూట్ చేస్తారు వైష్ణవ్ ప్రసాద్ గారు. సో ప్రతిరోజు ఇక్కడికి వచ్చి మీరు వీటి సేవ కూడా చేసుకుంటారు, అంతేనా?
ఎందుకంటే గోసేవలు చేసుకుంటే ఉండే ఆనందం ఇంకెక్కడ దొరకదు మనకి.
మీ కళ్ళలో ఆ ఆనంద బాష్పాలు కూడా వస్తున్నాయి. అంటే మీ ఎమోషనల్ ఫీలింగ్ నాకు అర్థమవుతుంది.
గత ఇంచుమించు ఒక పదిహేను పదహారు ఏళ్ళ నుంచి నాకు ఈ గోవులతో అనుబంధం ఏర్పడింది అనమాట. అంటే నాకు ఫస్ట్ నుంచి కూడా ఏంటంటే గో ఆధారిత వ్యవసాయం అనేది చాలా ఇంట్రెస్ట్. అవి అలా అనుకున్నప్పుడు నాలుగు ఆవులు సేకరించడం, వాటి ద్వారా వాటి సంతతి వృద్ధి చెందడం, ఓ డెబ్బై ఐదు ఆవులు అవటం, దాని తర్వాత అక్కడ తోటకి నేను అస్తమానం వెళ్ళలేకపోవటం ఓ విధమైన బాధగా ఉండేది. ఏ ఆవుల్ని రోజు మిస్ అయిపోతున్నానే అని. అప్పుడు అక్కడి నుంచి ఈ మూడు ఆవుల్ని తీసుకొచ్చి ఇక్కడే నేను నా గోశాల ఈ కార్ షెడ్ని తీసేసి గోశాలగా ఏర్పాటు చేసుకుని వీటిని ఇక్కడ రోజు చూసుకుంటూ ఆనందం పొందుతున్నా. పది రోజులకి ఒకసారి నేను అక్కడికి వెళ్ళి అక్కడున్న గోవులను పలకరించి వస్తాను.
గోసేవ చేసుకోవడంలో ఉన్న తృప్తి, సంతృప్తి ఇంకోటి లేదంటారు, అంతేనా?
లేదు, Hundred percent.
Okay, అంటే మీ ఆనందం నాకు తెలుస్తుంది, me feelings తెలుస్తున్నాయి.
Thank you, thank you.
So really great అండి వైష్ణవ్ ప్రసాద్ గారు.
ప్రతి ఆవు కూడా కనపడంగానే ఒక విధమైన ఆనందం వాటిలో కూడా ఉంటుందన్నమాట. వాళ్ళు పేరు పెట్టి పిలిస్తే వెంటనే చెవులు రిక్కించడం, వెనక్కి తిరగడం ఇలా చూస్తుంటాయి అన్నమాట.
అది చూసారా దానికి?
అవును, అది ఏడుస్తుంది ఏకంగా. పేర్లు కూడా భలే పెట్టారండి.
చాలా సాధు జీవి అన్నమాట. అసలు దీన్ని ఎప్పుడు కొంటే అప్పుడు మనం పాలు తీసేసుకోవచ్చు.
ఆ!
లేరా నాన్న ఇలా అంటే ఇది పాలిష్ చేస్తుంటుంది.
ఓకే.
ఏ టైంలో మనం ఎప్పుడు పాలు తీసుకున్నా ఇచ్చేస్తుంది. దీనికి ఒక టైం అంటూ ఉండదు దీనికి.
ఓ గ్రేట్. హుహు.
మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు గ్లాస్తో తీసుకోవడం, తాగొచ్చు.
అవి కూడా మీ ఫ్యామిలీ మట్టుకే కాకుండా అందరికీ మీరు పంచుతున్నారు కదా!
అవునండి.
ఓకే. మీ గురించి విన్నాను, ఇక్కడికి వచ్చి చూస్తే రియల్లీ నిజంగా చాలా గ్రేట్ అండి. మీలాంటి వ్యక్తి చాలా అరుదుగా ఉంటారు. అలాంటిది మీరు రాజకీయాల్లోకి రావాలనుకున్నారు, వచ్చారు. స్వతంత్ర అభ్యర్థిగా మల్కాజ్గిరి పార్లమెంట్ నియోజకవర్గం నుంచి పోటీ చేస్తున్నారు. మీ మంచి మనసుకి అంతా మంచి జరగాలి, మీరు అనుకున్నట్టు విజయం సాధించాలని కోరుకుంటున్నాం.
Thank you.
Thank you.